ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఉత్తరప్రదేశ్లోని ఒక చిన్న పట్టణంలో జరిగిన ఒక సంఘటన గురించి తెలుసుకోబోతున్నాం. అది జూన్ నెల మధ్యాహ్నం వేళ. వేడి అనేది నిప్పులు కక్కుతూ ఉంది. చుట్టూ ఎండతో కూడిన గాలి, దుమ్ముతో నిండిన రోడ్లు, ప్రజల నుదిటిపై చెమటలు కారుతూ ఉన్నాయి. ఇక చాలామంది కష్టపడుతూ వారి రోజువారీ కార్యక్రమాలతో వారి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఒకవైపు కూరగాయల వ్యాపారులు తమ పొలాలను దున్నుకుంటూ ఉన్నారు. ఇక రిక్షా డ్రైవర్లేమో చెట్ల నీడలో ఎండిపోతూ సేద తీరుతూ ఉన్నారు. కొంతమంది టీ షాప్ వద్ద రాజకీయాల గురించి చర్చించుకుంటూ ఉన్నారు. అయితే అప్పుడే కొంత దూరంలో ఒక ఇన్స్పెక్టర్ తన విధులు నిర్వహిస్తూ ఉన్నాడు. అప్పుడే దూరం నుండి ఒక కార్ విజిల్ వినిపించింది. అందరి కళ్ళు కూడా సైరన్ వినపడిన ఆ దిశగా మల్లాయి. ఒక బ్లాక్ ఎస్యూవీ మెరుస్తూ వస్తుంది. దాని ముందు మరియు వెనక నాలుగు బాడీగార్డ్ల కార్సున్నాయి. దాని వెనక ఎర్రటి లైట్ కూడా ఉంది. అంటే ఆ కారులో కూర్చున్న ఒక పెద్ద వ్యక్తి ఉన్నాడని ఆ కారు లైట్ సూచిస్తూ ఉంది. ప్రజలందరూ తమ స్థానాల నుండి లేచి రోడ్డు పక్కన నిలబడ్డారు. కొంతమంది ఆ కారులో ఉన్నవారిని గుర్తించడానికి ప్రయత్నిస్తున్నారు. కొంతమంది బస్సులను ఆపుతూ ఉన్నారు. అయితే ఎస్యూవీ అధిక వేగంతో వస్తూ ఉంది. ఇక అది క్రాస్ రోడ్స్ను దాటిన వెంటనే ఆ కార్లు ఎర్రటి సిగ్నల్ను కూడా పట్టించుకోలేదు, అంటే రెడ్ లైట్ను. అయితే అప్పుడే ఇన్స్పెక్టర్ త్రివేది అదే క్రాస్ రోడ్స్ వద్ద నిలబడి ఉన్నాడు. ఆయన వయసు సుమారుగా 42 ఏళ్లు. ఆయన యూనిఫాంలో ఉన్నాడు. అలాగే ఆయన మీసాలు మెలిపెట్టి ఉన్నాయి. ఆయన ముఖం గంభీరంగా ఉంది. ఇక ఆయన కళ్లల్లో రూల్స్ని పాటించాలి అని నియమాలపై నమ్మకం ఎంతగానో ఉంది. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆయన్ని నిజాయితీకి ఉదాహరణగా భావించే ఒక పోలీస్ అధికారిగా భావిస్తారు. ఎందుకంటే ఆయన అవినీతిని ద్వేషిస్తారు. తన వృత్తిలో ఎటువంటి విధంగా కూడా రాజీపడి పనిచేసేవారు కాదు. అయితే ఆ రోజు ఎస్యూవీ సిగ్నల్ను ఉల్లంఘించిన వెంటనే ఇన్స్పెక్టర్ త్రివేది విజిల్ ఊది ఆ కారుని ఆపమని సిగ్నలిచ్చాడు. దీంతో ఎస్యూవీ కారు నెమ్మదిగా ఆగింది. అందులో ఉన్న నలుగురు బాడీగార్డులు బయటకు వచ్చారు. ఆ బాడీగార్డ్లో ఒకరు ముందుకు వచ్చి ఈ విధంగా అన్నారు, సార్, మేము స్టేట్ యొక్క పనుల కోసం వెళ్తూ ఉన్నాం. ఈ విధంగా మమ్మల్ని ఆపటం అవసరం లేదు అని అన్నాడు. అయితే ఇన్స్పెక్టర్ గంభీరమైన స్వరంతో ఈ విధంగా సమాధానమిచ్చాడు, నియమాలు అనేవి అందరికీ సమానంగా వర్తిస్తాయి. అతను గార్డైనా, ఇన్స్పెక్టర్ అయినా లేదా ఏదైనా మహాపురుషుడైనా కూడా. ఇక అప్పుడే ఎస్యూవీ కార్ యొక్క గ్లాస్ అనేది నెమ్మదిగా కిందకు దిగింది. అయితే ఆ కారు లోపల యోగి ఆదిత్యనాథ్ కూర్చుని ఉన్నారు. ఆయన కాషాయపు రంగు దుస్తులు ధరించి నుదిటిపై చందనం, లోతైన కళ్లతో, ముఖంపై విచిత్రమైన భావాలతో చూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఆయన గార్డును తన చేతితో ఆపి ఈ విధంగా అన్నాడు, చెప్పండి ఇన్స్పెక్టర్. ఇన్స్పెక్టర్ గంభీరమైన స్వరంతో ఈ విధంగా సమాధానమిచ్చాడు, సార్, మీరు సిగ్నల్ని ఉల్లంఘించారు. కాబట్టి మీరు తప్పకుండా ఆగి ఇలా ఎందుకు చేశారో సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇక వెంటనే యోగి కూడా ఎస్యూవీ నుండి బయటకు వచ్చారు. ఆ తర్వాత ఆయన ఇన్స్పెక్టర్ కళ్లలో నేరుగా చూసి ఈ విధంగా అన్నారు, మీ పేరు త్రివేది కదా?
ఇన్స్పెక్టర్ కొద్దిగా ఆశ్చర్యపోయారు. అవును సార్, కానీ మీకెలా తెలుసు? మీ భార్య మీనాక్షిదేవి కదా? ఆమె చికిత్స కేజీఎంలో జరుగుతూ ఉంది. రిపోర్ట్స్లో ఆమె పరిస్థితి మరింత క్షీణిస్తుందని చెప్తూ ఉన్నాయి కదా. మీరు ఆమె కోసం చాలా ఆందోళన కూడా చెందుతూ ఉన్నారు. అయినా కూడా మీరు మీ విధిని, డ్యూటీని మాత్రం వదిలిపెట్టలేదు. ఇక ఆ మాటలు విన్న ఇన్స్పెక్టర్ ముఖం ఇప్పుడు గంభీరంగా లేదు. ఒక క్షణంపాటు ఆయన కళ్లల్లో నీరు నిండిపోయి ఉంది. ఆయన ఎటువంటి సమాధానం మాత్రం చెప్పలేకపోతున్నారు. ఇక అప్పుడు యోగి ఏమని అన్నారు అంటే, నేను అనుకుంటే మిమ్మల్ని సస్పెండ్ చేయగలను, ఎందుకంటే నియమాలను మీరు పాటించటం లేదు అని. కాని నేను ఆ విధంగా చెయ్యను. కాని నేను మీ కళ్లలో నా పట్ల ఎటువంటి భయాన్ని చూడలేదు. మీ డ్యూటీని చెయ్యాలి అని నిజాయితీని, కర్తవ్యాన్ని మాత్రమే చూశాను అన్నారు. ఆ తర్వాత ఆయన తన జేబులో నుండి ఒక కార్డు తీసి ఇచ్చారు. ఇది నా ట్రస్టుకు సంబంధించిన కార్డు. ఢిల్లీలో ఒక క్యాన్సర్ హాస్పిటల్ ఉంది. అక్కడ మీరు మీ భార్యను తీసుకువెళ్లి ట్రీట్మెంట్ను చేయించుకోవచ్చు. పైగా మీరు రూపాయిని కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కాని ఒక్క షరతు మాత్రమే ఉంది. వెంటనే ఇన్స్పెక్టర్ ఆ షరతు ఏమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు యోగి ఆదిత్యనాథ్ ఈ విధంగా చెప్పారు. ప్రతీ నెలా ఒక మంచి పని చెయ్యాలి. ఆ పని మీరు పేద పిల్లలకు చదువు చెప్పించటం ద్వారా చెయ్యవచ్చు. అవసరమైన వారికి సహాయం చేయటమైనా చెయ్యవచ్చు. కాని సమయం మించిపోకుండా మీ మనస్ఫూర్తిగా చెయ్యాలి. ఇక ఆ రోజు రాత్రి ఇన్స్పెక్టర్ ఇంటికి తిరిగి వెళ్లాడు. ఆ తర్వాత తన భార్యకు అవసరమైన మందులు, పిల్లల ఫీజులు, పెరుగుతున్న బిల్లులు, ఖర్చులు అన్నీ కూడా తన మనసులోనే ఉన్నాయి. మరోవైపు యోగి యొక్క ప్రతిపాదన కూడా గుర్తుకు వచ్చింది. ఉదయమైన వెంటనే యోగి యొక్క ట్రస్టును ఇన్స్పెక్టర్ సంప్రదించారు. తన భార్యను ఢిల్లీకి పంపించారు. ఆమె ట్రీట్మెంట్ వెంటనే ప్రారంభమైంది. ఆమె స్థితి మెల్లిమెల్లిగా మెరుగుపడుతూ వచ్చింది. ఇక ఆ తర్వాత ఇన్స్పెక్టర్ పట్టణంలోని ఆలయం వెనక ఒక చిన్న గదిని శుభ్రం చేశాడు. ఆ రోజు శనివారం మధ్యాహ్నం సమయం. ఆయన అక్కడ కూర్చొని పిల్లలకు పాఠాలు చెప్పటం ప్రారంభించారు. మొదటి వారంలో ముగ్గురు పిల్లలు వచ్చారు. తర్వాతి వారంలో 10 మంది, ఆ తర్వాత 20. వారిలో చాలామంది రిక్షా డ్రైవర్ల పిల్లలే ఉన్నారు. అలాగే కొంతమంది కార్మికుల పిల్లలు, కొంతమంది కూరగాయల వ్యాపారులు. ఈ విధంగా ఎంతో కష్టజీవుల పిల్లలున్నారు. అయితే ఇన్స్పెక్టర్ వారికి కేవలం పాఠాలు మాత్రమే చెప్పటం లేదు, వారికి క్రమశిక్షణ కూడా నేర్పించాడు. వారిని ఆత్మగౌరవం పెరిగేలాగా చేశాడు. పిల్లలు వాయన్ని గురువుగా, గురూజీగా పిలవటం ప్రారంభించారు. ఈ వార్త మీడియాకు తెలిసినప్పుడు ఒక రిపోర్టర్ ఇన్స్పెక్టర్ కథను చెప్పటం ప్రారంభించాడు. తరువాతి రోజు ఆ పత్రికలో ఆ కథ అనేది ప్రచురించబడింది. యూనిఫామ్ ధరించిన ఒక ఉపాధ్యాయుడు, అతను పిల్లలకు లాని కూడా బోధిస్తున్నాడు, మరోపక్కన గణితాన్ని కూడా బోధిస్తున్నాడు. ఈ విధంగా 3 నెలలు గడిచాయి. ఇక ఇప్పుడు ఇన్స్పెక్టర్ భార్య ఆరోగ్యం కూడా బాగుపడుతూ వచ్చింది. అలాగే ఇన్స్పెక్టర్ యొక్క యూనిఫామ్ కూడా ఇప్పుడు మరింత గౌరవానికి చిహ్నంగా మారింది. అదే పట్టణంలో ఒకరోజు మళ్లీ ఎస్యూవీ వెళ్లుతూ ఆగింది. అది ఎర్రబట్టి, అదే గార్డ్, అదే రెడ్ సైరన్, అదే గార్డ్స్. కాని ఇప్పుడు కారు నెమ్మదిగా ముందుకు వెళ్తూ ఉంది.
అందులో యోగి ఆదిత్యనాథ్ కూడా ఉన్నారు. అదే ఇన్స్పెక్టర్ కూడలిలో నిలబడి ఉండటాన్ని ఆయన చూశారు. అయితే ఈసారి యోగి గారు కారు ఆపమని సంకేతమిచ్చారు. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ని పిలిచి ఎలా ఉన్నారు అని ప్రశ్నించారు. ఇక ఆ తర్వాత ఇన్స్పెక్టర్ కూడా నేనిప్పుడు బాగానే ఉన్నాను సార్ అని అన్నారు. ఇక ఆ తర్వాత ఇన్స్పెక్టర్ ఈ విధంగా నవ్వుతూ సమాధానమిచ్చాడు. నా జీవితంతో పాటు నా డ్యూటీలో కూడా సంతోషంగా ఉన్నాను అని ఈ ఇన్స్పెక్టర్ నవ్వుతూ సమాధానమిచ్చాడు. ఇక అప్పుడు యోగి ఈ విధంగా చిరునవ్వుతూ అడిగాడు, ఈరోజు నా గార్డ్స్లో ఎవరైనా కారు నియమాలను ఉల్లంఘిస్తే మీరు ఏమి చేస్తారు అని. ఇక అప్పుడు ఇన్స్పెక్టర్ నేను వారికి చట్టాన్ని ఎలా పాటించాలో నేర్పుతానని చెప్పాడు. అయితే భయపెడుతూ కాదు, వారికి అర్థమయ్యే విధంగా. ఈ విధంగా ఇన్స్పెక్టర్ చెప్పాడు. యోగి ఆదిత్యనాథ్ కూడా ఇన్స్పెక్టర్ మాటలకు చిరునవ్వు చిందించి ఈ విధంగా అన్నాడు, ఎందుకంటే ఇన్స్పెక్టర్, దేశమనేది నియమాలపై నడవదు, అది మన ఉద్దేశాలపై మాత్రమే నడుస్తుంది. ఇక వెంటనే ఇన్స్పెక్టర్ కూడా సెల్యూట్ చేశాడు. ఇక ఇప్పుడు ఆ ఇద్దరి కళ్లల్లో ఒక కొత్త రకమైన గౌరవం ఇరువురు పట్ల కనిపించింది. అది వారి యొక్క అధికారంతో కాదు, భయంతో కూడా కాదు, కేవలం ఆ ఇద్దరి యొక్క ఇరువురు అర్థం చేసుకునే గుణం మరియు కరుణతో మాత్రమే కలుగుతుంది. ఇంతటితో ఈ సంఘటన అనేది ముగిసింది. మరి మీరు కూడా యోగి ఆదిత్యనాథ్ ఇన్స్పెక్టర్కు చేసిన సహాయానికి ఆయనను అభినందించాలి అని కోరుకుంటున్నట్లయితే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేసి జై భారత్ జై హింద్ అని కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. వందే మాతరం. సంగీతం ఓం సంగీతం.